ఆ రోజు ఆయన చెప్పిన తర్వాత నేను అక్కడున్నటువంటి విధానం మొత్తము తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాను. ఆ ఒక్కరోజు సాధన శక్తి అయిపోయింది, ఇంకా తర్వాత లేదు. ఎందుకంటే ఆ రోజు నేను చూసింది ఒకరిని, ఇద్దరిని, ముగ్గురిని కాదు, కొన్ని వందల మంది వీరోచితంగా పోరాడి మరణించినటువంటి వారి యొక్క శక్తిని. ఆ శక్తి ఎలా ఉంది అని అంటే అక్కడ చూస్తే ఒక ఒక విధానం చెప్తారు ఏమని, ఒక్కసారి భూమి మీద మట్టి మీద గాలి వస్తే దుమ్ము గాలి అంటారు చూసినా, అటువంటి ఒక దుమ్ము గాలిలో తెలియకుండా మనం లోపల ఉంటే చుట్టూ ఆ దుమ్ము గాలి మన చుట్టూ ఆవహిస్తే మనం ఎలా అవుతుంటాం, అందరూ ఉక్కిరి బిక్కిరి అయ్యేటటువంటి పరిస్థితి అనిపించింది. వెంటనే ఆ మెల్లో నుంచి ఆ బంతి పూల మాల వేసారు వాళ్ళు ఆ రోజు. ఆ మాల తీసి పక్కన పెట్టిన తర్వాత నార్మల్గా కనిపించింది. ఒక్కసారి ఆ తల మొత్తం పట్టేసి ఏదో తెలియని ఒక దివ్యమైన శక్తి చుట్టూ పట్టేసి ఉంది అని అనిపించింది. ఇంకా ఆ రోజు నేను మళ్ళా తెల్లారి కూడా నేను అసలు ఈ ఇక్కడ ఉన్నటువంటి శక్తి విధానం ఏం తెలుసుకుందామని ఆ రోజు సాధన చేసా, కానీ నాకు సహకరించదు. ఎందుకంటే అక్కడ నేను అప్పుడు చెప్పుకున్న సంకల్పం ఏంటంటే నెలకి ఐదు సార్లు మాత్రమే. మరలా నేను చేయాలంటే ఈ ఉత్సవాలు అయిపోతాయి. అమావాస్య అయిపోయిందంటే మళ్ళీ నేను చేయాల్సిన చవితి రోజు కానీ అష్టమి, నవమి, చతుర్దశి, అమావాస్య, ఈ ఐదే. ఈ ఐదు అయిపోతే మళ్ళీ నేను చేయడానికి చవితి అంటే ఆ విధానం ఉత్సవాల్లో లాస్ట్ రోజు అవుతుంది. ఇక నేను చెయ్యలేనులే అని అనుకున్నాను. తర్వాత ఆ ఉత్సవాలు రెండో రోజే నేను తిరిగి మళ్ళీ హైదరాబాద్ వచ్చేసాను. వచ్చిన తర్వాత ఒక నెల రెండు నెలలు అయిన తర్వాత నా మదిలో నాకు కలిగినటువంటి విధానం ఏంటంటే, గతంలో గురువు గారు ఉన్నప్పుడు నేను చేసినటువంటి సాధన విధానం ద్వారా అది తెలుసుకోగలిగాను. ఇప్పుడు డైలీ కంటిన్యూ సాధన చేస్తే రేపు రాబోయేటటువంటి సంవత్సరంలో మళ్ళీ ఆ ఉత్సవాలు వాళ్ళు ప్రారంభించబోతున్నారు అన్నప్పుడు అప్పుడు ఐదు రోజులు అక్కడ ఉండి తెలుసుకోవాలని బాగా ఆశ కలిగింది. చాలా తపనగా నాలో తపన ఏమంటారు వచ్చింది. ఆ వచ్చిన తర్వాత నేను మంచి దివ్యమైనటువంటి వైశాఖ మాస పౌర్ణమి అంటే రెండు వేల ఇరవైలో వైశాఖ మాస పౌర్ణమి రోజు నేను ప్రారంభించుకున్నాను. ప్రారంభించుకొని అప్పటి నుంచి కంటిన్యూ చేస్తూ చేస్తూ వచ్చింది.
సెకండ్ టైం నేను ఆ ఊరికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ నాకు బాగా మదిలో కలిగేటటువంటి ఆశ ఏంటంటే, ఐదు రోజులు ఇక్కడ ఉండాలి, ఐదు రోజులు ఇక్కడ జరిగేటటువంటి విధానానికి ఏ రోజు ఏ విధమైనటువంటి శక్తి స్వరూపాలుగా ఉన్నటువంటి స్త్రీ శక్తి, పురుష శక్తి అనేది తెలుసుకోవాలని బాగా తపన పడ్డా. ఐదు రోజులు కూడా అక్కడ జరిగే ఉత్సవాలకు ఒక కోనేరు లాగా ఉంటుంది. ఆ కోనేరులో స్నానం చేయడం, ఆ కోనేరులో స్నానం అయినాక ఈ ఐదు రోజుల ఉత్సవాల్లో ఒక ప్రముఖమైనటువంటి ఒక స్వరూపాన్ని దాల్చినటువంటి శ్రీ మహావిష్ణు అవతారానికి సంబంధించిన ఒక అవతారం. అవన్నీ ఇప్పుడు చెప్పండి, లాస్ట్లో చెప్తా పేర్లు అవన్నీ కూడా. ఆ అవతారాన్ని ధరించి నేను అక్కడి నుంచి మరలా వెళ్ళి నేను ఎక్కడైతే నివసించే ఆ ప్రాంతం ఇల్లుందో అక్కడ కూర్చొని సాధన చేశాను. ఎంతసేపటికి ఆ ఉన్నటువంటి ఉత్సవంలో తీసుకొచ్చే ఊరేగింపుకు తీసుకొచ్చేటటువంటి విధాన పద్ధతిలో ఉన్నటువంటి దేవతామూర్తులలో అక్కడ దేవతలు కనబడరు, అలా అని చెప్పి ఆత్మలు కనబడరు, అలా అని చెప్పి స్త్రీశక్తి దేవతలు కనబడరు. కానీ అక్కడ శక్తి ఉంది. ఆ శక్తి అసలు ఎంతసేపటికి తెలుసుకుందామన్నా ఒక రోజు అయిపోయింది, రెండో రోజు అయిపోయింది, మూడో రోజు ఆ ఉత్సవాల్లో చాలా ముఖ్యమైనటువంటి రోజు, నాలుగో రోజు చాలా ముఖ్యమైనది. ఇంక ఈ రెండు రోజులే మనకు సమయం ఉంది. ఐదో రోజు ఉత్సవాలు అయిపోతే ఎటోళ్ళు అటోళ్ళు ఆ రోజే నైట్ వెళ్ళిపోతారు, అక్కడ ఉండరు. ఐదో రోజు సాయంత్రం అయిపోయిందంటే వాళ్ళు వెళ్ళిపోతారు, ఉండరు. కానీ ఇంకా మనకున్నది ఈ మూడో రోజు, నాలుగో రోజు. ఈ రెండు రోజుల్లో నేను ఏం చేయాలి, అసలు ఎలా చేయాలి అన్నప్పుడు.